ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తే ఎండోమెంట్ మినిస్టర్ రామనాథ్ రెడ్డి గారు, మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు, హెల్త్ మినిస్టర్ కమ్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ గారు రావడం జరిగింది. మా కాన్స్టిట్యున్సీలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మున్సిపల్, ఎండోమెంట్, హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో ఏమేం కావాలి, విష్ లిస్ట్ ఏంటి, మా పరిస్థితి ఏమిటి అనేది అంతా కూడా అన్ని సమస్యల్ని క్రోడీకరించి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. వాళ్ళు వారి వారి మినిస్ట్రీస్ నుంచి ఏమేం చేయగలము, ప్రొసీజర్ ఏమిటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంతో ఎలా అనుసంధానం చేయాలి అనేవి కూడా వాళ్ళు సలహాలు ఇచ్చారు. దాని ప్ర దాని ప్రకారం ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో పీ ఫోర్ పీ ఫోర్ని మొదలుపెట్టి నిన్న ఆల్రెడీ అందరికీ తెలిసిన సుజనా మిత్ర అని చెప్పి మనం ఇరవై రెండు స్కూటర్లు ఇచ్చి పంపించాం. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి డివిజన్లోనూ ఒక పది పది మంది వెళ్ళి మున్సిపల్ ఆఫీస్కో, ఎండోమెంట్ ఆఫీస్కో, హెల్త్ కేర్కో వెళ్లకుండా ఆ పది మంది సమస్యలు ఒక వ్యక్తి తీసుకొని వెళ్ళి రిప్రజెంట్ చేసి వాళ్ళ సమస్యని సామరస్యంగా పరిష్కరించి మళ్ళీ వాళ్ళకి కన్ఫర్మ్ చేసే పద్ధతిని ట్రై చేసాము. అవి ఆ విధంగా మొత్తం త్రీ జోన్స్ ఉన్నాయి. ప్రాజెక్ట్స్ ఏంటి, ఎడ్యుకేషన్ కానీ అన్నీ కూడా. సో వర్తమానంలో డే టు డే వచ్చే సమస్యలు అడ్రస్ చేయడానికి సుజనా మిత్ర వాళ్ళు చేస్తారు. మిగిలిన మంత్రివర్యులు అందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. అన్నీ కూడా చేయడానికి వాళ్ళు ప్రభుత్వ ఇప్పుడున్న ప్రభు ప్రస్తుత ప్రభుత్వ పరిధులను బట్టి ఏం చేయగలం, ఏం చేయలేము అనేది కూడా చెప్పారు. దాన్ని బట్టి ఎలక్షన్స్లో విజయవాడ వెస్ట్ని బెస్ట్గా చేస్తానని చెప్పిన చెప్పి నేను ప్రామిస్ చేయడం జరిగింది. దానికి అనుకూలంగా ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా నాకు ఓట్లు వేసి గెలిపించారు. కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం.